పద్మ భూషణ్ నందమూరి బాలకృష్ణ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి వారసుడిగా సినిమాల్లోకి అరంగేట్రం. ఐదు దశాబ్దాలు అలుపెరగని సినీ ప్రయాణం. సాంఘికం, పౌరాణికం, జానపదం, సామాజికం, ఏ జానర్ సినిమాల్లోనైనా మూడు జనరేషన్ల ప్రేక్షక లోకాన్ని తన నటనతో మెప్పించిన వైనం. మాస్ అయినా, క్లాస్ అయినా, స్టేట్ ఏదైనా, సెంటర్ ఎక్కడైనా, మల్టీప్లెక్స్లోనైనా, మామూలు థియేటర్లోనైనా, అమెరికాలోనైనా, ఆంధ్రాలోనైనా, ఎప్పుడైనా ఎక్కడైనా స్లోగన్ ఒకటే, జై బాలయ్య. కత్తులతో కాదురా కంటి చూపుతో చంపేస్తా అంటూ వరుస బాక్సాఫీస్ విజయాలతో దూసుకుపోతున్న నందమూరి బాలకృష్ణకు కళల విభాగంలో కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ పురస్కారం ప్రకటించడం పట్ల వివిధ రంగాల ప్రముఖులు, ఆయన అభిమానులు, సినీ ప్రేక్షకులు దేశవ్యాప్తంగా బాలయ్యకు అభినందనలు తెలుపుతున్నారు. బసవ తారకం హాస్పిటల్ చైర్మన్గా, హిందూపురం శాసనసభ్యునిగా తన బాధ్యతలను నెరవేరుస్తూనే అన్సపోర్టబుల్గా అలరిస్తున్న బాలయ్య బాబుకు శుభాకాంక్షలు తెలుపుతూ మీ ఫిజిక్స్ అరుణ్ కుమార్.